BHASKARS AREA YouTube channel కు స్వాగతం. AP DSC 2024, AP TET 2024 notifications ను ప్రభుత్వం హడావిడిగా విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మొత్తం ఏపీ టెట్, ఏపీ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం నుంచి పరీక్షకు సంబంధించిన ఫలితాలు విడుదల చేసేంత వరకు మొత్తం 2 నెలల్లో పూర్తయ్యే విధంగా ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసింది. మామూలుగా అయితే ఈ ప్రక్రియ అంతా గతంలో చూసుకుంటే 2 సంవత్సరాల పాటు జరిగేటటువంటి ప్రక్రియను కేవలం 2 నెలల్లోనే ఇవ్వడం జరిగింది. అంటే అభ్యర్థులు కూడా దాదాపుగా 2 సంవత్సరాల పాటు చదవాల్సినటువంటి సిలబస్ ప్రిపరేషన్ ఇదంతా కూడా కేవలం 2 నెలల్లోనే పూర్తి చేసే విధంగా అభ్యర్థుల మీద కూడా తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరుగుతోంది. మరి ఈ నేపథ్యంలోనే చాలా మంది అభ్యర్థులు మరి ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అనే దాని మీదే డైలమాలో ఉన్నారు. మరోపక్క ఈ 2 నెలల సమయంలోనే అభ్యర్థులు మరి ఫీజు పే చేసి దరఖాస్తు చేసి మరి దీంట్లో ఉన్నటువంటి చాలా సమస్యలను పట్టించుకొని వాటికి సమాధానాలు వెతుక్కొని ఇదే 2 నెలల్లో ఇవన్నీ కూడా చేయాలి అంటే అభ్యర్థులకు తలకు మించిన భారం. మరి ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మరి పరీక్షలకు తగిన సమయం ఇవ్వాలి అని అభ్యర్థులంతా కోరుతున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం డిఎస్సి పరీక్షలను యథాతథంగానే నిర్వహించాలి అనే విధంగా చూస్తోంది. మరి ఇక్కడ మనం ఈరోజు సాక్షి దినపత్రికల్లో కూడా చూస్తూ ఉన్నాం, నిబంధనల ప్రకారమే డిఎస్సి నిర్వహిస్తాం అంటూ మరోసారి ప్రభుత్వం తెలియజేయడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎటువంటి గందరగోళం లేదు, అన్ని స్పష్టంగా ఉన్నాయి. 2018 డిఎస్సి నిబంధనల ప్రకారమే ఇప్పుడు కూడా నిర్వహణ. కానీ 2018 డిఎస్సి అప్పుడు ఎన్సిటిఈ పేపర్ 1 కు బిఈడి అభ్యర్థులు అర్హులు అని అప్పుడు నిబంధన ఉండేది. దాని తర్వాతే మరి సుప్రీంకోర్టు కొత్త నిబంధన తీసుకురావడం జరిగింది. పేపర్ 1 కు ఎస్జిటి పేపర్ కు మరి బిఈడి అభ్యర్థులు అర్హులు కాదు అని తర్వాత ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు డిఎస్సి 2018లో ఉన్న నిబంధనలే ఇప్పుడు తూచా తప్పకుండా సేమ్ అలాగే మరి అప్లై చేస్తే మరి ఇప్పుడు మారిన పరిస్థితుల ఆధారంగా మరి ఏమవుతుంది అనేది ఇక్కడ ప్రభుత్వం ఆలోచించాలి. విషయం తెలియకుండా ఈనాడు తప్పుడు కథనాలు. ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ మొదటి నుంచి ఉంది. డిఎస్సి వెబ్సైట్ కు సర్వర్ సమస్య ఎప్పుడూ లేదు. అప్లికేషన్ ఎడిట్ కు అవకాశం. జర్నల్ నంబర్ రాకుంటే ఫీజు వారి ఖాతాలో తిరిగి జమ అంటూ మరి నిన్న మనం ఒక వీడియోలో మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. AP DSC 2024 website లో క్లారిఫికేషన్స్ అంటూ మనకు అభ్యర్థులకు వచ్చే సందేహాలకు సమాధానాలు అంటూ మనకు ప్రభుత్వం విడుదల చేసింది. మరి అందులో ఉన్నటువంటి సమాచారాన్ని మనం ఈ రోజు దినపత్రికలో మనం చూస్తూ ఉన్నాం. మరి అభ్యర్థులకు ఎవరికైనా డబ్బులు అనేవి కట్టాయి ఉంటే 5 వర్కింగ్ డేస్ లో వారి యొక్క ఖాతాలోకి డబ్బులు పడతాయని ప్రభుత్వం తెలియజేసింది. ఇక నెక్స్ట్ నాన్ లోకల్ అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎగ్జామ్ సెంటర్స్ అప్పుడు మరి ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది, అప్పుడు వారు మార్చుకోవచ్చని. ఇక మరి ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ మొదటి నుంచి ఉంది అని పేర్కొనడంతో పాటు రోస్టర్ రిజర్వేషన్స్ అన్ని కూడా సక్రమంగానే అప్లికేషన్ లో ఉన్నాయని, సీటెట్ అభ్యర్థులు వారికి సంబంధించిన మార్కుల వివరాలు ఎంటర్ చేయాలని తెలియజేయడం జరిగింది. ఇక ఎడిట్ ఆప్షన్ కూడా అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వారి యొక్క పాత అప్లికేషన్ ను డిలీట్ చేస్తూ మరలా కొత్తగా వారి యొక్క వివరాలు అనేవి ఎంటర్ చేసే విధంగా ఎడిట్ ఆప్షన్ ఇస్తాం అని పేర్కొనడంతో పాటు డిఎస్సికి దరఖాస్తు చేయడానికి ఫిబ్రవరి 25, 2024 అర్ధరాత్రి 12 గంటల వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఇక హెల్ప్ డెస్క్ కు సంబంధించినటువంటి టైమింగ్స్ కూడా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, అంటే 2 గంటల పాటు పొడిగించడాన్ని కూడా మనం గమనించవచ్చు. ఈ విషయాల్ని ఇందులో పేర్కొనడం జరిగింది. మరి ఇదంతా చూసినట్టయితే ప్రభుత్వానికి మాత్రం మరి డిఎస్సి కావచ్చు, ఏపీ టెట్ కావచ్చు, వీటికి మరి తగినంత సమయం ఇచ్చి నోటిఫికేషన్ ను మారుద్దాం అనే ఉద్దేశం అయితే ఉన్నట్టు మనకు కనపడడం లేదు. మరి ప్రభుత్వం అయితే మొండిగా ముందుకు వెళ్తూనే ఉంది. గ్యారంటీగా మరి ఇదే షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహించాలి అని ప్రభుత్వం అయితే భావిస్తోంది, ఎటువంటి వాయిదాలు అనేవి వేయకుండా. కానీ మరి ప్రభుత్వానికి సంబంధించి అభ్యర్థులు మరి ఆ ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని, ప్రభుత్వం యొక్క వైఖరిని తెలిసినటువంటి అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి హైకోర్టులో ఈ రోజు మరి ఈ కేసు అనేది విచారణకు రాబోతోంది. మరి నిన్ననే ఆల్మోస్ట్ అభ్యర్థులకు క్లియర్ గా ఒక సమాచారం అయితే చేరింది. మరి ప్రభుత్వానికి కూడా హైకోర్టు మరి ప్రశ్నించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అభ్యర్థులకు తగినంత సమయం మినిమంలో మినిమం తక్కువ అంటే నెల రోజులైనా మరి వారికి ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇవ్వాలి కదా అని మరి హైకోర్టు పేర్కొనడంతో మనకు క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. మరి AP DSC, ఏపీ టెట్ పరీక్షలను మాత్రం మరి మొండిగా అలాగే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పరీక్షలు యథాతథం, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు నో, ప్రభుత్వ నిబంధనపై మాత్రమే హైకోర్టు స్టే. జీవో 4 ప్రకారమే నియామక ప్రక్రియ. టెట్ టీఆర్టీ పరీక్షలపై నేడు మధ్యంతర ఉత్తర్వులకు నిర్ణయం. టెట్ టీఆర్టీ పరీక్షల మధ్య గడువు పెంచాలని పిటిషన్లు దాఖలు. 5 అభ్యర్థుల కోసం నోటిఫికేషన్ నిలుపుదల సరికాదని ప్రభుత్వ న్యాయవాది వాదన. ప్రభుత్వం అయితే మరి డిఎస్సి పరీక్షలు యథాతథంగా నిర్వహించాలి అని భావిస్తోంది. మరి ఇప్పటికే అభ్యర్థులకు ఎవరైతే ఏపీడిఎస్సి, ఏపీ టెట్ కు దరఖాస్తు చేశారో అటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇప్పటికే ఒక క్లారిటీ అనేది రావడం జరిగింది. ఎందుకంటే మరి ప్రభుత్వం అయితే కేవలం 5 మంది కోసం నోటిఫికేషన్ మొత్తం రద్దు చేయడం సబబు కాదు అని వాదన వినిపిస్తున్నప్పటికీ ధర్మాసనం మాత్రం మరి టెట్ డిఎస్సికి కనీసం నెల రోజులైన సమయం ఇవ్వాలి కదా అని నిన్న పేర్కొనడంతో మరి దాదాపుగా హైకోర్టుకు సంబంధించినటువంటి అభిప్రాయం మనకు అర్థమైపోతుంది. ఇక్కడ దానికి సంబంధించిన సమాచారం చూస్తూ ఉన్నాం. ఏపీ టెట్, AP DSC schedules పై నేడు హైకోర్టు నిర్ణయం. నెల రోజుల వ్యవధి సముచితమని అభిప్రాయపడ్డ న్యాయస్థానం. ఏపీ టెట్, AP DSC పరీక్షలకు కనీసం నెల రోజుల వ్యవధి ఇవ్వడం సముచితమని హైకోర్టు ప్రాథమికంగా అభిప్రాయపడింది. షెడ్యూల్లో మార్పులు చేసే ఆలోచన ఏమైనా ఉందా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సంతృప్తికర సమాధానం రాకపోవడంతో తగిన ఉత్తర్వులు జారీ చేస్తామంటూ విచారణను గురువారానికి వాయిదా వేసింది. న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి మరి హైకోర్టు కూడా అభ్యర్థులకు కనీసం నెల రోజుల సమయమైనా నోటిఫికేషన్ కు ప్రిపేర్ అవ్వడానికి ఇవ్వాలి కదా అని అభిప్రాయపడడంతో మరి AP DSC 2024 మరియు ఏపీ టెట్ 2024 అనేవి జరుగుతాయా జరగవా అనేది అయితే మనకు ఈ రోజు క్లారిటీ రాబోతోంది. ఆల్మోస్ట్ మరి హైకోర్టు ఈ నోటిఫికేషన్స్ ను మరి రద్దు చేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. లేదా తగిన సమయం ఇస్తూ రీషెడ్యూల్ చేయండి అని కూడా పేర్కొనే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మరి అభ్యర్థులు ఒకేసారి ఏపీ టెట్ మరియు AP DSC Notifications ఇస్తే ఏ విధంగా ప్రిపేర్ అవుతారు అనేది అయితే ప్రభుత్వానికి పట్టినట్లేదు. కేవలం మేము నోటిఫికేషన్స్ ఇవ్వాలి, ఎన్నికల లోపు పూర్తి ప్రక్రియను పూర్తి చేయాలి, ఎవరికో ఒకరికి మరి పోస్ట్ అనేది ఇవ్వాలి అనే అభిప్రాయాన్ని మాత్రమే మనకు ఇక్కడ వెల్లబుచ్చుతున్నట్టు కనిపిస్తూ ఉంది. అంతే తప్ప అభ్యర్థులకు తగిన సమయం ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తాం అనే అభిప్రాయంలో అయితే ప్రభుత్వం లేదు అనే విషయం మనకు ఇక్కడ క్లియర్ గా అర్థమైపోతుంది. మొత్తానికైతే AP DSC 2024, AP TET 2024 Notifications మీద ఈ రోజు హైకోర్టు కీలకమైనటువంటి నిర్ణయం అనేది వెల్లడించబోతోంది. ఈ నిర్ణయం ఆధారంగానే ఏపీ టెట్, AP DSC జరుగుతాయా జరగవా అనేది అయితే మనకు అర్థమైపోతుంది. మరి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి సమాచారం రాబోతోంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు AP DSC 2024కు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మీరు మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన BHASKARS AREA YouTube channel ను ఎవరైతే ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి కూడా రికమెండ్ చేయండి. Thank you. Thank you for watching this video.